సంక్షేమ వసతి గృహాలలో సౌకర్యాలు మెరుగుపరచాలని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున ప్రభుత్వాన్ని కోరారు. ఇందుకోసం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. మంగళవారం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో నల్లగొండ జిల్లా కేంద్రంలోని శివాజీనగర్లో గల బీసీ వసతి గృహాన్ని బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొమ్మరబోయిన నాగార్జున, రాష్ట్ర కార్యదర్శి కట్ట శ్రీనివాస్ సందర్శించారు. ఈ సందర్భంగా వసతి గృహాన్ని తనిఖీ చేసి ఆహార నాణ్యత సరిగా ఉందా లేదా అనే అంశాన్ని పరిశీలించారు. అలాగే అక్కడ నెలకొన్న సమస్యలను విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంక్షేమ వసతి గృహాలలో నెలకొన్న సమస్యలపై అధ్యయనం చేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు నివేదిక అందజేయడం ద్వారా సంక్షేమ వసతి గృహాలలో సమస్యల పరిష్కారానికి ప్రభుత్వంపై ఒత్తిడి తేనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్వి ఓయూ కార్యదర్శి మిథున్ ప్రసాద్, అంబటి ప్రణీత్, శ్రీనివాస్ నాయక్, సాయి కుమార్, సంపత్, బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గురుకుల బాట అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ గురుకుల బాట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత సంవత్సర కాలం నుంచి గురుకుల పాఠశాలలో కావచ్చు, అదేవిధంగా వసతి గృహాలు కావచ్చు, మోడల్ స్కూల్స్లో కావచ్చు, కస్తూరిబా స్కూళ్ళలో కావచ్చు, అక్కడ ఉన్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన నివేదిక తీసుకురావాలని, అధ్యయనం చేయాలని చెప్పి మమ్మల్ని 33 జిల్లాలకు 33 ఇన్ఛార్జ్లను కేటీఆర్ గారి ఆదేశానుసారం మేము రావడం జరిగింది. ఇవాళ నల్గొండ జిల్లాలలో దేవరకొండ నియోజకవర్గం కావచ్చు, నల్గొండ కావచ్చు, నాగార్జున సాగర్ కావచ్చు, ఇవన్నీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈరోజు సాయంత్రం నల్గొండ కేంద్రంలోని బాలుర వసతి గృహంలోకి రావడం జరిగింది. ఇక్కడ కూడా విద్యార్థులు ఏమంటారు అంటే, సార్ మాకు ఎప్పుడు డైలీ మెనూ అనేది మాకు కేవలం రైస్తోనే, సాంబార్ రైసో లేకపోతే పోపన్నమో జీరా రైసో ఈ కిచిడో ఇయే పెడుతుర్రు, మాకు కూడా టిఫిన్ రావాలి, మాకు ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఏం పట్టించుకుంటలేదు, సకాలంలో స్కాలర్షిప్లు రిలీజ్ చేయట్లేదు, మాకు కేవలం చలికాలంలో మాకు దుప్పటి లేక మేము ఉట్టినే ఇంటికాంచెలు ఏదో చెద్దరు తెచ్చుకొని కప్పుకోవడం జరుగుతుంది, మేము బతికేదే పేద బడుగు బలహీన వర్గ పిల్లలం, మా ఇంటికాంచెలు తీసుకురావడం కష్టమవుతుంది సార్, మా దోస్తులు తెచ్చిందో ఇంకోరు తెచ్చిందో వాళ్ళతో కప్పుకొని అడ్జస్ట్ అవుతున్నాం, దయచేసి మాకు ప్రభుత్వం నుంచి మాకు బెడ్షీట్లు ఇప్పవలసిందిగా అని చెప్పి ఆ తమ్ముళ్ళు ప్రాధేయపడుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, గురుకుల పాఠశాల కావచ్చు, బాలుల వసతి గృహాలు కావచ్చు, బాలికల వసతి గృహాలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వాల్సిన చలికాలంలో ఇవ్వాల్సిన బెడ్షీట్లు కావచ్చు, చలికాలంలో ఇవ్వాల్సిన వేడి నీరు కావచ్చు, వాళ్ళకి మెను కావచ్చు, అన్నీ నాణ్యతతో కూడినగా అందించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని సంక్షేమ వసతి గృహాలు కానీ, మరి గురుకుల పాఠశాలలు కానీ, మైనార్టీ గురుకుల పాఠశాలలు కానీ, బీసీ గురుకుల పాఠశాలలు కానీ, సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు కానీ, అన్ని వసతి గృహాలు కూడా గత 2 రోజులుగా తిరుగుతున్నాం. మాకు విద్యార్థులు ఒకటే సమస్య చెప్తున్నారు, మాకు పరిశుభ్రమైన ఆహారం లేదు, మాకు హాస్టల్లో నీట్గా ఉంచట్లేరు, మాకు కళాశాలలో పాఠశాలలో మరి అధ్యాపకులు నీట్గా అన్నం పెట్టట్లేరు, టిఫిన్ పెట్టట్లేరు, అక్కడ వసతి గృహంలో పరిశుభ్రం అంటే ఎలుకలు వస్తున్నాయి, దోమలు వస్తున్నాయి, అదే ఫుడ్ మళ్ళీ మళ్ళీ పెడుతున్నారు. మాకు నాణ్యమైన ఆహారం అందించాలి. గతంలో కేసీఆర్ గారు ఉంటే నాణ్యమైన ఆహారం అందించిండు, కానీ ఇప్పుడు గత 11 నెలల నుంచి బిల్లులు రాక మాకు ఉన్నటువంటి స్టాఫ్ గారు నిధులు లేవు, మీ ఎక్కడి నుంచి అని చెప్పేసి అదే అన్నం మళ్ళీ మళ్ళీ పెడితే తప్ప కానీ కొత్తగా ఏం పెట్టట్లేరు. ఈ సంవత్సరం సంబంధించినటువంటి మరి 2000 మరి ఏదైతే 23 ఎన్నికల్లో గెలిచిన రేవంత్ రెడ్డి గారు విద్యారంగానికి పెద్దపీట వేసని చెప్పింది, కానీ విద్యార్థులను దగా చేస్తూ మోసం చేస్తుండ్రు. మరి విద్యార్థులు గతంలో గత 10 సంవత్సరాలు ఏ విధంగా ఆహారకరమైన ఆహార వాతావరణంలో ఉన్నారో, మరి ఆనందంగా ఉన్నారో ఆ పరిస్థితి రావాలంటే ఖచ్చితంగా నిధులు కేటాయించాలి, విద్యాశాఖ మంత్రి కేటాయించాలి, సంక్షేమ శాఖ మంత్రి కేటాయించాలని చెప్పేసి ఒక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 11 నెలల కాలం నుంచి మరి వసతి గృహాల్లో కావచ్చు, మరి గురుకుల పాఠశాలలో కావచ్చు, దాదాపు 48 మంది విద్యార్థులు మరి మరణం చెందిన విషయాన్ని కలత చెంది మరి భారాస అధ్యక్షులు కేటీఆర్ గారు మరి మా విద్యార్థులతో ఒక కమిటీ వేసి రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలని, గురుకుల పాఠశాలని సందర్శించి మరి అక్కడ ఉన్న సమస్యలు ఏందో తెలుసుకొని నోట్ చేసుకొని మరి పార్టీకి నివేదిస్తే రానున్న శీతాకాల సమావేశాల్లో మరి అసెంబ్లీలో ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. మరి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా విద్యార్థి సంఘం అనేక బృందాలుగా ఏర్పడి గురుకులాల్లో కావచ్చు, కస్తూర్బాల్లో కావచ్చు, మోడల్ స్కూల్లో కావచ్చు, అదేవిధంగా కళాశాల వసతి గృహాల్లో కావచ్చు ఉన్న సమస్యలను గుర్తించి మరి విద్యార్థుల ద్వారా తెలుసుకొని ఆ విషయాలన్నింటినీ ఎప్పటికప్పుడు మరి బృందానికి మరి నాయకుడిగా వ్యవహరిస్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సమస్యలనే రేపు రానున్న అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున విద్యార్థుల పక్షాన గట్టిగా కొట్లాడి వారికి రావాల్సిన అన్ని రకాల వసతులని వారికి హక్కుగా భావించి ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ కంకణం కట్టుకుందో దానికి మా విద్యార్థి సంఘంగా ఇట్లా పూర్తి స్థాయిలో మా కృషి చేస్తూ మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా మేము తిరుగుతూ మరి విద్యార్థి సమస్యల్ని గుర్తిస్తా ఉన్నాం.